Andhra Pradesh deputy CM Tollywood power star Pawan Kalyan ఇటీవల లడ్డు వివాదం కారణంగా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా నియమనిష్టలతో స్వామివారి నామం స్మరిస్తూ భక్తి మార్గంలో నడుస్తున్నారు. కొన్ని రోజుల క్రితం బెజవాడ కనకదుర్గ అమ్మవారి గుడిమెట్లు శుభ్రం చేసి స్వయంగా మెట్ల పూజ చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. కాగా ప్రాయశ్చిత్త దీక్ష విరమణలో భాగంగా తిరుమల శ్రీవారి దర్శనార్థం అలిపిరి మెట్ల మార్గం గుండా సామాన్య భక్తులతో కలిసి కాలినడకన తిరుమల కొండపైకి చేరుకున్నారు. మార్గమధ్యంలో మొకాలి పర్వతం వద్ద మోకాళ్లపై మెట్లకు ప్రాణమిల్లుతూ మొకాలి పర్వతానికి సాష్టాంగ ప్రణమిల్లి భక్తిభావంతో నిన్న సాయంత్రం తిరుమల చేరుకున్నారు pawan kalyan. కాగా నేడు శ్రీవారిని దర్శించుకోనున్నారు power star. Deputy CM Pawan Kalyan నేడు ఉదయం వరాహస్వామి వారిని దర్శించుకుని పిమ్మట తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోనున్నారు. స్వామివారి దర్శనం అనంతరం పవన్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు. ఆ తర్వాత నేరుగా మాతృశ్రీ తరిగికొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం సముదాయానికి చేరుకోనున్నారు పవన్. భోజనశాలలో అన్నప్రసాదాల తయారీ కేంద్రాన్ని పరిశీలించి అన్నప్రసాదాల నాణ్యతపై భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోనున్నారు pawan kalyan. అనంతరం భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరించనున్నారు ఉప ముఖ్యమంత్రి pawan kalyan. కాగా మెట్ల మార్గం తిరుమల చేరుకున్న pawan kalyan వెన్ను మోకాలి నొప్పితో బాధపడుతున్నారు.